ఒకరోజు మా మామయ్య గారు ఇంట్లో టీవీ చూస్తున్నారు. నా కొడుకు స్కూల్ నుంచి రాగానే షూస్ ఇప్పి, సాక్స్లు ఇప్పి పక్కన పెట్టి, బ్యాగ్ పడేసి, డ్రెస్ వే డ్రెస్ మార్చుకోకుండా వాళ్ళ మా వాళ్ళ తాత దగ్గర రిమోట్ తీసుకొని కూర్చొని కార్టూన్ పెట్టుకొని చూస్తున్నాడు. మా మామయ్య గారికి చాలా కోపం వచ్చింది. ఎందుకురా ఇలా ఉన్నావు నువ్వు, నీ పెంపకం ఏంటి, నీ కథ ఏంటి అని మాట్లాడారు. ఇంత చిన్న విషయానికి పెంపకం మాటలు ఎందుకు లేండి అని అందాం అనుకున్నాను చాలా కోపంగా, కానీ అది కాదు కదా సొల్యూషన్ అని చెప్పి సైలెంట్ అయ్యి వాడిని తీసుకొని వాడిని బట్టలు మార్చి అప్పుడు కూర్చోపెట్టి విషయం చెప్పాను. నాన్న ఇది కాదు పద్ధతి, బట్టలు మార్చుకొని తిని తర్వాత కూర్చొని టీవీ చూడు, నిన్నెవరు కాదన్నారు, కానీ స్కూల్ నుంచి రాగానే బట్టలు మార్చుకొని కూర్చోవాలి అని చెప్పాను అందరిలాగా. అలాగే మా మామయ్య గారితో కూడా రాత్రి కూర్చొని ఆయనతో చెప్పాను, పిల్లల ముందు పెంపకం గురించి మాట్లాడకండి, పిల్లలు చిన్నపిల్లలు, వాళ్ళకేం తెలియదు, వాళ్ళని దగ్గర తీసుకొని మెల్లిగా చెప్తే వాళ్ళు ఎక్కువ వింటారు, మీరు గట్టిగా అరుస్తే వాళ్ళు మొండికేస్తారు అని. అప్పుడు మా మామయ్య గారు తల తిప్పుకున్నారు, కోపం వచ్చింది ఆయనకి. కానీ తర్వాత ఒక వారం రోజుల తర్వాత స్కూల్ నుంచి రాగానే ఆయన టీవీ చూస్తున్నారు, ఆయన రిమోట్ మా మన నా కొడుక్కిచ్చి టీవీ చూడమని తాత మనవళ్ళు ఇద్దరూ కూర్చొని కార్టూన్ చూడటం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి నాకంటే మా మామయ్య గారే బెస్ట్ ఫ్రెండ్ వాడికి. మరి మీ ఇంట్లో ఎలా ఉంది చెప్పండి.